Welcome to Competitive Exams Corner. Bharat వ్యాపార సామ్రాజ్యాన్ని క్రమక్రమంగా విస్తరించుకుంటుంది ప్రపంచ దేశాలతో. అందులో భాగంగా భారత్కి యుఏఈకి మధ్య వ్యాపార సంబంధం ఎప్పటి నుంచో చాలా బలంగా ఉంది. ఇదే విషయాన్ని అబ్దుల్లా బిన్ క్యుక్ అల్ మర్రి గారు, ఆయన యుఏఈకి సంబంధించిన ఒక ఎకానమీ మినిస్టర్, ఆయన ఒక ఇంటర్వ్యూలో రీసెంట్గా మెడ్రాస్లో జరిగిన ఇంటర్వ్యూలో ఆయన ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. అప్పుడు ఈ ఒక్క ఆర్టికల్ అనేది మనకు బయటికి రావడం జరిగింది. ఈ ఆర్టికల్ ఎస్పెషల్లీ upsc మెయిన్స్లో ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఆప్షనల్గా తీసుకున్న వాళ్ళు కానీ, అండ్ మెయిన్స్లో మరికొన్ని అంశాల మీద ఎస్ఎస్ రాసేవాళ్ళు కానీ, అండ్ గ్రూప్ వన్ ఎస్ఎస్ రాసేవాళ్ళు కానీ ఈ ఆర్టికల్ అనేది చాలా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. సో అందుకే నేను ఈ దీనికి సంబంధించిన ఒక సపరేట్ వీడియోని మీకు నేను అందిస్తున్నాను. ఇక్కడ కొన్ని కొన్ని హైలైట్ చేసిన పాయింట్స్ ఉన్నాయి, వాటి గురించి మనం ప్రస్తావించుకుందాం. India యుఏఈ మధ్య ఒక కాంప్రిహెన్సివ్ ఎకనామిక్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ అనేది కొనసాగుతుంది. రెండు వేల ఇరవై రెండులో దీనికి జీవం పడింది. ఆ అగ్రిమెంట్కి మనకు షార్ట్ ఫామ్ సిఈపిఏ, సెపా అంటే కాంప్రిహెన్సివ్ ఎకనామిక్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్. ఇది యుఏఈకి మరియు భారత్కు సంబంధించిన అగ్రిమెంట్ అన్నమాట. సో దీని ప్రకారంగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది ఏడు బిలియన్ డాలర్స్గా ఉన్న వ్యాపారం భారతదేశానికి యుఏఈకి మధ్య డెబ్బై రెండు డాలర్లు డెబ్బై రెండు బిలియన్ డాలర్స్గా ఉన్న వ్యాపారం ఈ యొక్క రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు బిలియన్ డాలర్స్గా, అంటే దాదాపు పన్నెండు బిలియన్ డాలర్స్ వ్యాపారం అన్నది ఇంక్రీజ్ అయ్యింది అని ఒక ఇంటర్వ్యూలో యుఏఈ ఎకానమీ మినిస్టర్ బయటపెట్టడం జరిగింది. ఈ సో ఈ యొక్క అగ్రిమెంట్ అన్నది మా మధ్య ఉన్న సంబంధాల్ని ఇంకా బలోపేతం చేసింది అని ఆయన చెప్పారు. ఇది మాత్రమే కాకుండా స్టార్టప్స్ని ఎంకరేజ్ చేయడం కూడా ఈ యొక్క ఇంక్రిమెంట్కు చాలా వరకు కారణమైంది అని ఆయన చెప్పడం జరిగింది. ఈ యొక్క సెపా అన్నది మే ఒకటి రెండు వేల ఇరవై రెండున వాళ్ళు అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. సో సెపా అంటే ఈ భారతదేశం యుఏఈ మధ్య అసలు వ్యాపారం ఎలా చేయాలి అండ్ ఎక్కడెక్కడ అంటే ఇప్పుడు యుఏఈ నుంచి India కు వచ్చేవి కొన్ని ఉంటాయి, India నుంచి యుఏఈ వచ్చి వెళ్ళేవి కొన్ని ఉంటాయి. సో ఈ యొక్క ఎక్స్పోర్ట్స్ కానీ ఇంపోర్ట్స్ కానీ ఇవేవి ఇబ్బంది లేకుండా ఒక అగ్రిమెంట్ అన్నది కొనసాగించుకుంటున్నారు అనమాట. సో ఆ అగ్రిమెంట్ పేరే C E P A, comprehensive economic partnership agreement అనమాట. ఇది మనకు ముఖ్యమైన అంశం. ఆ తర్వాత మనకేంటంటే ఇక్కడ India నుంచి యుఏఈకి వెళ్ళేవి కొన్ని రాశారు ఇక్కడ. జెమ్స్ కానీ, తర్వాత జ్యువెలరీ కానీ, డ్రగ్స్ కానీ, ఫార్మాసిటికల్స్ కానీ, అండ్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కానీ, ఇవన్నీ కూడా భారతదేశం నుంచి యుఏఈకి వెళ్ళే పదార్థాలు అన్నమాట. అండ్ ఎఫ్డిఐ అంటే foreign direct investment in U A E is also growing as a eleven thousand new Indian companies. ఇది గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై రెండులో పదకొండు వేల కొత్త భారతీయ కంపెనీలు అక్కడ రిజిస్టర్ అయ్యాయంట. రెండు వేల ఇరవై రెండు కేవలం రెండు వేల ఇరవై రెండులో మాత్రమే పదకొండు వేల కొత్త భారతీయ కంపెనీలు యుఏఈలో రిజిస్ట్రేషన్ పొందాయంట. మొత్తం మీద చూస్తే ఎనభై మూడు వేల భారతీయ కంపెనీలు యుఏఈలో ప్రజెంట్ వాళ్ళ ఆపరేషన్స్ని చేసుకుంటున్నాయి. సో ఇలా ఈ యొక్క స్టాటిస్టిక్స్ ఇచ్చాక ఆయన చెప్పింది ఏంటి అంటే, మేము మాకు ఒక గోల్ పెట్టుకున్నాం. ఆ గోల్ ఏంటి అంటే, ఇప్పుడు ఇక్కడ seventy two percent seventy two dollar billion dollars నుంచి ఎయిటీ ఫోర్ బిలియన్ డాలర్స్కి ఇంక్రీజ్ అయింది కదా, అంటే nearly sixteen point four percent మేము గ్రోత్ మేము సాధించాం ఈ వన్ ఇయర్లో. ఇది మేము ఇలాగే కొనసాగిస్తూ రెండు వేల ముప్పై నాటికి నాన్ ఆయిల్ ట్రేడ్ అంటే ఆయిల్ ట్రేడ్ కాకుండా మిగిలిన వ్యాపారం ఏదైతే ఉంటుందో ఆ వ్యాపారాన్ని వంద బిలియన్ డాలర్స్కి మేము చేరుకోవడమే మా ఇరు దేశాల లక్ష్యమని ఆయన చెప్పడం జరిగింది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే స్టార్టప్ ఎకోసిస్టమ్. సో స్టార్టప్స్ ఉంటాయి కదా, ఆ స్టార్టప్స్ ఏవైతే ఉంటాయో అవి మా రెండు దేశాల మధ్య కీ రోల్ ప్లే చేస్తున్నాయని ఆయన చెప్పడం జరిగింది. అండ్ ఈ యొక్క స్టార్టప్ బ్రిడ్జ్ ఏదైతే ఉంటుందో ఇది వన్ స్టాప్ ప్లాట్ఫామ్, తర్వాత easily accessible to entrepreneurs, stakeholders from both sides. రెండు దేశాల్లో ఉన్న స్టేక్ హోల్డర్స్, ఎంటర్ప్రెన్యూర్స్కు చాలా easy గా యాక్సెస్ అయ్యే విధంగా, పెట్టుబడులు పెట్టే విధంగా ఈ స్టార్టప్ ఎకోసిస్టమ్ అన్నది కీ రోల్ ప్లే చేస్తుంది అని ఆయన చెప్పడం జరిగింది. This initiative is a key cooperation between the India and U A E. రెండు దేశాల మధ్య సత్సంబంధాలకు ఈ యొక్క ఇనిషియేటివ్ చాలా కీ రోల్ అని ఆయన చెప్పడం జరిగింది. Enhancing partnerships with India in the startups and S M E sector is one of the key focus areas during the visit as well. So ఆయన రీసెంట్గా భారతదేశానికి వచ్చారు, చెప్పాను కదా మెడ్రాస్లో ఆయన ఒక ఇంటర్వ్యూలో కూడా పాల్గొన్నారని చెప్పి. ఆయన చెప్పిన ఇంటర్వ్యూ, ఆయన పాల్గొన్న ఇంటర్వ్యూలో భాగంగా ఆయన ముఖ్యంగా స్టార్టప్స్ మీద S M E small medium enterprises sector మీద ఆయన మా ఫోకస్ చాలా ఎక్కువ ఉంది అని ఆయన చెప్పడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా సప్లై చైన్ మేనేజ్మెంట్ గురించి కూడా ఆయన ప్రస్తావన చేశారు. And food security, minimizing losses, optimizing distribution, enhancing resilience, efficient of food supply chains, అంటే సప్లై చైన్ మేనేజ్మెంట్ కూడా ఆయన కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు అని మనకు తెలుస్తుంది. తర్వాత మనకు ఈ partnership between U A E and India is a model for sustainable development. Sustainable development అంటే నేను మీకు చాలాసార్లు చెప్పడం జరిగింది, అగైన్ ఒకసారి నేను రిపీట్ చేస్తున్నాను ఎవరైతే ఈ వీడియో కొత్తగా చూస్తున్నారో. సో ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఏం లేదండి, ప్రజెంట్ మనకు ఎంత అవసరమో అంత మాత్రమే మనము యూజ్ చేసుకుంటూ ఫ్యూచర్ అవసరాలకు కూడా, ఫ్యూచర్లో ఫ్యూచర్ జనరేషన్స్ కూడా మనం దాన్ని అలాగే మనం ఇవ్వాలి. సో ఆ ప్రాసెస్నే సస్టైనబుల్ డెవలప్మెంట్ అని పిలుస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఒక ఒక పది లీటర్ల వాటర్ ఉందనుకోండి, ఆ పది లీటర్ల వాటరు మనకు ఎంత అవసరమో అంత మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. మిగిలిన వాటర్ని మనం దాన్ని వేస్ట్ చేయకుండా నెక్స్ట్ రాబోయే వారికి మనం దాన్ని అందివ్వాలి. సో ఆ ప్రాసెసే sustainable development. And productive global partnerships at a time when some players around the world are turning towards protectionism and isolationism. So అయితే మేము మా యొక్క మధ్య ఉన్న సంబంధాన్ని కూడా మనము మేము రక్షించుకునే అవకాశం రక్షించుకునే అవసరం కూడా ఉంది అని ఆయన అభిప్రాయపడ్డారు. తర్వాత ఇంకొన్ని కొన్ని విషయాల్ని ఆయన హైలైట్ చేశారు, కొన్ని కొన్ని సమస్యల్ని. Addressing several challenges faced by the global economy today, including food security and climate change. Food security మరియు వాతావరణ పరిస్థితులు, వాతావరణ మార్పుల విషయం కూడా ఆయన ఈ యొక్క మీటింగ్లో ప్రస్తావించడం జరిగింది. అండ్ ఈ మా మధ్య సంబంధాలు ఏవైతే ఉంటాయో అవి కొంతమందికి ఆపర్చునిటీస్, ఎస్పెషల్లీ ప్రైవేట్ సెక్టార్లో ఉన్న వారికి చాలా మంచి అవకాశాలు వస్తాయని ఆయన చెప్పారు. లీడింగ్ టు ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అంటే ఉద్యోగ కల్పన అండ్ సస్టైనబుల్ ఎకనామిక్ డెవలప్మెంట్ చెప్పాను కదా, అంటే ఎకానమిక్ పరంగా సస్టైనబుల్ డెవలప్మెంట్ కూడా క్రియేట్ అవుతుంది అని ఆయన అభిప్రాయపడడం జరిగింది. సో భారత్ యుఏఈ మధ్య సత్సంబంధాలు ఎలా ఉన్నాయి, మధ్య అసలు మనకు వ్యాపార పరంగా ఎలా ఉంది అని చెప్పడానికి ఈ ఆర్టికల్ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అండి. సో ఈ ఆర్టికల్ని బాగా స్టడీ చేయండి ఎవరైతే మెయిన్స్కు ప్రిపేర్ అవుతున్నారో. Thank you.